Hello everyone, welcome to R K Tutorial. Friends, మనకి AP రోడ్లు మరియు భవనాల శాఖ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. ఇందులో మూడు రకాల ఉద్యోగాలను విడుదల చేశారు. పదవ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుందండి. పదిహేను వేల రూపాయల జీతం అయితే మీకు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. సో గైస్, మరి అన్ని జిల్లాల్లో కూడా సపరేట్గా డిస్టిక్ వైజ్గా విడుదలవుతున్నాయండి. ఇటీవల కడప జిల్లాలో విడుదలైంది. ఇప్పుడు వచ్చేసి చిత్తూరు జిల్లాలో ఈ నోటిఫికేషన్ విడుదల కావడము జరిగింది. కంప్లీట్ డీటెయిల్ చెప్తాను. మీ జిల్లా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ జిల్లాలో రాగానే మీకైతే అప్డేట్ చేస్తాను. ఆల్రెడీ కడపలో మాత్రమే వచ్చిందండి ఈరోజు, మరి చిత్తూరులో కూడా విడుదల కావడం అయితే జరిగింది. కంప్లీట్ డీటెయిల్ చూద్దాము. పి ఈ యొక్క పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్లై చేయండి అందరూ కూడా. సో గైస్, ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకి appointment to the post of watchman, next sanitary worker and office subordinate in inspection bungalow under the control of roads and building, అంటే రోడ్లు మరియు భవనాల శాఖ పరిధిలో ఈ యొక్క ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా అవుట్సోర్సింగ్ బేసిస్లో. అప్లికేషన్ ఏ రోజు నుంచి అండి? పదిహేడవ తారీఖు నుంచి ఇరవై మూడవ తారీఖు లోపు అయితే మీరు అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. Applications are invited from the eligible candidates for the recruitment to the post of watchman, sanitary worker and office subordinate in the inspection bungalow in roads and building department outsourcing basis. మరి వీటిని ఏ విధంగా అప్లై చేయాలండి? మనకు Chittoor dot A P dot G O V dot in అనేటువంటి వెబ్సైట్లో అప్లికేషన్ ఫామ్ అయితే మీకు అందుబాటులో ఉంటుందండి. ప్రజెంట్ కూడా అందుబాటులో ఉంది. మరి పదవ తారీఖు సారీ ఉదయం పదిహేడవ తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవై మూడవ తారీఖు ఫిబ్రవరి ఐదవ తారీఖు లోపు అప్లై అయితే చేసుకోవాలి. మరి ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ని circle office Chittoor, Chittoor district అనేటువంటి ఆఫీస్లో మనమైతే డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వవలసి ఉంటుంది. Advice to apply as soon as possible అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. So combined counselling will be conducted అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే చూడవచ్చు. ఓకేనా? రోస్టర్ పాయింట్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. మరి చిత్తూరును చిత్తూరు ఓల్డ్ అండ్ కర్వేటాంగ్ కర్వేటాంగ్రం అండ్ పా పలమనేర్, కుప్పం. సో ఈ విధంగా పద్దెనిమిది ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారండి. మొత్తం ఎన్ని ఖాళీలు? పద్దెనిమిది ఖాళీలు. సో ఇందులో ఏమేమి ఉన్నాయండి? వాచ్మెన్, శానిటరీ వర్కర్, అటెండర్స్, ఈ విధంగా నాలుగైతే ఉండడాన్ని మనము సారీ మూడు మూడు విభాగాల్లో ఖాళీలు ఉండడాన్ని మనము చూడవచ్చు. మరి అన్ని ఉద్యోగాలకు కూడా పదిహేను వేల జీతం అండి. ఎంతండి? పదిహేను వేల జీతము. మనం ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ని circle office Chittoor opposite Z P office Nellore road Chittoor district on be on or before twenty three February twenty twenty four five P M లోపు అయితే అప్లై చేయాలి.
రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మరి వీటికి కేవలం పదవ తరగతి ఉంటే సరిపోతుందండి, సింపుల్, ఇంకేం అవసరం లేదు. పదవ తరగతి పాస్ అయ్యారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ విభాగంలో మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, ఇంకా కొంచెం అడిషనల్ బెనిఫిట్ అయితే యాడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఏజ్ పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల అప్లై వారు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి నలభై రెండు ప్లస్ ఐదు నలభై ఏడు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ సర్వీస్ మెన్ వారికి మూడు సంవత్సరాల వయోపరిమితిని ఇంకా అడిషనల్గా ఇస్తారు. ఓకే, అండ్ డిఫరెంట్ ఏబుల్డ్ అంటే పిహెచ్ అభ్యర్థులకు కూడా పది సంవత్సరాల వయోపరిమితి, అంటే మీరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి ఇక్కడ. ఓకేనా? చాలా మంచి నోటిఫికేషన్ అండి, అందరూ కూడా గమని గమనించాలి. విత్ ఇన్ వన్ మంత్లో మీకు ఉద్యోగం అయితే రావడము జరుగుతుంది ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నారనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ యొక్క నోటిఫికేషన్ మీకు నచ్చితే ఇలాంటి latest outsourcing and contract basis ఉద్యోగాల గురించి కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. Thank you for support. Bye.